వస్తున్నా, ఒక్క నిమిషం బావ, వచ్చేస్తా.
ఏరా మీరు అందరూ పని కట్టుకొని జ్వరాలు తెచ్చుకున్నారా?
నువ్వేందిరా దిష్టి బొమ్మ చుక్క ఏదో మాంత్రికుడు వచ్చింది.
యా.
ఏందిరా ఇది?
బ్రో ఒక్కరో గ్యాప్ ఇవ్వండి, అందరు కనిపిస్తారు. Wait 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 wait. మా చూడు సార్, ఓకే కింద దించండి. Wait wait sir. Okay.
ఉండడానికి కారణమైన గురువులకి అటువంటి అక్షరాలతో కొంత సత్కారం చేస్తున్నాము. కాబట్టి మేము చెప్పే వాటిలో ఏదైనా తప్పులుంటే మళ్ళీ మమ్మల్ని సరిదిద్దవలసిందిగా కోరుతున్నాము.
సహోపాధ్యాయులుగా మేము ఎక్కువ కాలము మోహన్ రావు సారు, తర్వాత రెండోది మా ప్రసాదరావు సారు, అలాగే హిందీ మేడము కలిసి పనిచేసాం. ఇప్పుడు పిఎస్ అసిస్టెంట్ ఆమె ప్రభావతి గారు పాపం జేఎల్ అయినరు, సీనియర్ జేఎల్ అయినరు, కానీ అనారోగ్యరీత్యా రాలేకపోయారు. అలాగే రమణరావు మీ అందరికంటే కూడా ఎక్కువ నా స్నేహితుడు. ఎప్పుడు మేము కలిసి ఉంటాం, మీకు తెలిసే ఉంటుంది. ఎక్కడికి బయలుదేరినా మేము ఇద్దరం పోయేవాళ్ళం. అటువంటి ఆత్మీయుడు కూడా మన మధ్యలో నుంచి పోవడము బాధాకరమైన విషయం. ఏది ఏమైనా ఉపాధ్యాయ వృత్తిలో చాలా కష్టాలు ఉంటాయి. ఇప్పుడు నాకు ఇంకా బాధ్యతలు ఎక్కువ. ఈ స్కూల్ పరిస్థితిని గురించి చెప్పాలంటే ఇక్కడ 3వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉంది, 10+ ఉంది. పైగా నా ఇంట్రెస్ట్తో ఈ పరిసరాల్లో చదువు మానేసిన విద్యార్థులకు కూడా ఒక అవకాశం కావాలని చెప్పేసి ఓపెన్ స్కూల్ కూడా 10th inter ఇక్కడ సెంటర్లు కూడా తీసుకొచ్చాను. ఏది ఏమైనా నిరంతరం మీ సేవల కోసమే ఉపయోగిస్తాం. మీకు ఎప్పుడైనా సరే డౌట్, నేను కోరుకునే కోరిక, మా దగ్గర విద్యను అభ్యసించిన శిష్యులంతా ఉన్నత స్థితిలో, మాకంటే ఉన్నత స్థితిలో ఉండాలని, మీ కుటుంబాలన్నీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మంచి క్రమశిక్షణతో మీ అందరి దాదాపు నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరికి బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలు కూడా కొంతమంది పిల్లలు మా దగ్గర చదువుకునే స్థాయిలో 6, 5, 7 అలా కూడా ఉన్నారు. కాబట్టి మీరందరూ ఆ బిడ్డల్ని బాగా చదివించుకోవాలని. చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి, అవన్నీ చెప్పేటువంటి విషయాలు కాదు. అంటే చెప్తూ ఉంటే అనేకం అనేకం వస్తుంటాయి. నేను మీరు ఈ స్కూల్కి వచ్చిన తర్వాత 4వ బ్యాచ్ అనుకుంటాను నేను. మీకు మ్యాథ్స్ చెప్పడం కానీ, తర్వాత మీ యొక్క నాకు తెలిసిన పద్ధతుల్లో క్రమశిక్షణ నేర్పడం కానీ నేను చేసిన పని అంతే. నేనేమి గొప్ప వ్యక్తినని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పుకోను, చెప్పను కూడా. అనేక అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఏ ఒక్కటి నేను ఓపెన్గా వచ్చేసి నేను అది చేశా, ఇది చేశా, నా శిష్యులు ఇట చేశా, అటు చేశానే చెప్పను. మీరు ఆత్మసంతృప్తిగా ఆ మాస్టర్ వల్ల మేము ఈ జ్ఞానాన్ని పొందాము, మాకు ఉపయోగపడింది అన్నప్పుడు మాత్రమే మాకు ఆనందంగా ఉంటుంది. ఒక కొవ్వొత్తి లాంటి.
సార్ చూస్తున్నారా మీరు? సార్ చూస్తున్నారా? మేడం అనేలకి లేడీస్ అందరూ చేశారు. పక్షపాతం చూడండి, ఎంత పక్షపాతం.
ఒకసారి చూడండి మేడం, ఒకసారి చూడండి అందరూ.
అమ్మాయిలందరూ విజయలక్ష్మి మేడం దగ్గర నుంచి అభిమానాన్ని తస్కరించారు.
ఏం తస్కరించారా? మళ్ళీ చెప్పరా.
Ready madam? Phone ఆడదు, ఫోన్ మొబైల్.
ఫస్ట్ అది అమ్మాయినది వరలక్ష్మి అమ్మాయి, తర్వాత కార్తిక్.
ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు పూసిన కాకి కూతలు, కళ్యాణి పేర్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో.